నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్నబియ్యం కార్యక్రమం డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు పెద్దలింగాపురం రేషన్ షాప్ వద్ద ప్రారంభించుకోవడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సహృదయంతో పేదలకు అన్ని రకాల వాళ్ళ చేదోడుగా వాదోడుగా ఉద్దేశంతో మరి దొడ్డు బియ్యం అయితే ఏ రకంగా మనం గ్రామాలలో ఏం జరుగుతుందో మన అందరికీ తెలుసు, అది చెప్పడానికి ఇప్పుడు అవసరం లేని విషయం. కానీ సన్న బియ్యం అయితే వారు నిజంగా వండుకొని తింటారనే ఉద్దేశంతో మరి ఈరోజు ప్రతిష్టాత్మకంగా చేపట్టి మరి పేదల పట్ల వాళ్ళకున్న సహృదయాన్ని చాటుకోవడం జరిగింది. మరి ఇటు కార్యక్రమాన్ని గ్రామ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. దానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. చెప్పు.